పడ్డానండి ప్రేమలో సినిమాలో హీరో హీరోయిన్లుగా నటించి నటి వితికా షేరు వరుణ్ సందేశ్ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. రెండు వేల పదహారులో పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్న ఈ కపుల్ కి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందనే చెప్పాలి. బిగ్ బాస్ లో కూడా కపుల్ గా ఎంట్రీ ఇచ్చి మంచి క్రేజ్ ను సంపాదించుకున్నారు. పెళ్లి తర్వాత మూవీస్ కి బ్రేక్ ఇచ్చేసిన వితికా షేరు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ ఓన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మంచి మంచి వీడియోస్ ని పోస్ట్ చేస్తోంది. హిట్ ఫ్లాపులతో సంబంధం లేకుండా వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు వరుణ్ సందేశ్. అయితే సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్ గా ఉండే నటి వితికా షేరు ఈ రోజు ఒక ఎమోషనల్ పోస్ట్ చేసింది. పద్దెనిమిది శక్తిపీఠాల సందర్శన అనే నా ఆధ్యాత్మిక స్వప్నయాత్ర నేడు మొదలైంది. నా తొలి అడుగు కాంచీపురంలోని శ్రీ కామాక్షి తల్లి శక్తిపీఠం ఆలయంలో అడుగుపెట్టిన ఆ క్షణం తల్లి చరణాల వద్ద కన్నీళ్లతో కృతజ్ఞతలు తెలిపాను. అమ్మా, నువ్వు ఇచ్చిన వాగ్దానం గుర్తు చేసుకుంటూ నీ ఆశీస్సులతో మిగిలిన శక్తిపీఠాల వైపు నా యాత్ర కొనసాగుతుంది. ఇది భక్తి, ఇది శ్రద్ధ, ఇది నమ్మకంతో నిండిన యాత్ర అంటూ ఎమోషనల్ పోస్ట్ చేసింది వితిక. ఈ విధంగా నటి వితికా షేరు తన భర్త వరుణ్ సందేశ్తో కలిసి డివోషనల్ జర్నీని స్టార్ట్ చేసింది. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా కూడా ఆల్ the best Vithika అంటూ కామెంట్స్ పెడుతున్నారు.